నమస్కారం, welcome to traditional food. ఈరోజు మనం చేసుకోబోయే వంటకం పేరు మెంతుకూర పప్పు. దానికి కావలసిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. కందిపప్పు, మెంతుకూర ఆకు, ఉల్లిపాయ ముక్కలు, చింతపండు, కరివేపాకు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర, పోపు దినుసులు, ఆయిల్. ముందుగా మెంతుకూరని కట్ చేసుకుందాం. ఈ కట్ చేసిన ఆకుల్ని కొంచెం శుభ్రంగా నీళ్ళలో కడుక్కుందాం. ఇప్పుడు ఆకు కడుక్కునే వాటర్ని కింద పోసేద్దాం. ఆకుని వేరే దాంట్లో పెట్టుకుందాం. ఇప్పుడు కందిపప్పును కూడా పోసి శుభ్రం చేసుకుందాం. శుభ్రం చేసిన కందిపప్పుని వేరొక దాంట్లో తీసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి దీనిలో కొంచెం నీళ్లు పోసి ఇప్పుడు ఈ నీళ్ళలో మనం ఇందాక కడిగి పెట్టుకున్న కందిపప్పుని వేసి ఈ వేసిన పప్పు బాగా ఉడికిందాక వెయిట్ చేద్దాం. ఉడకటానికి ఒక పది నిమిషాలు టైం పడుతుంది. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనం మెంతుకూర వేసుకుందాం దాంట్లో. ఈ పప్పులో మెంతాకు ఉడకటానికి ఒక పది నిమిషాలు టైం పడుతుంది. ఈ పది నిమిషాలు దీన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. కట్ చేసిన పచ్చిమిర్చిని వేరొక ప్లేట్లో తీసుకుని ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం సన్నగా కట్ చేద్దాం.
కట్ చేసిన వెల్లుల్లి రెబ్బల్ని వేరొక దాంట్లో తీసుకుని ఇప్పుడు ఈ ఉడుకుతున్న మెంతాకు పప్పులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. చింతపండు కొంచెం, కొంచెం జీలకర్ర వేసుకుందాం. రెండు వెల్లుల్లి ముక్కలు, కట్ చేసిన పచ్చిమిర్చి రెండు, ఒక చిటికెడు పసుపు, రెండు ఉల్లిపాయ ముక్కలు. ఉడకటానికి ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది, ఉడకనిద్దాం. ఇప్పుడు కొంచెం రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటాను. ఇప్పుడు కొంచెం పోపు దినుసులు, చిటికెడు పసుపు, కరివేపాకు రెబ్బలు, పచ్చిమిర్చి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న కొంచెం ఉల్లిపాయలు, దీనిలో ముందుగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, దీనిలో కొంచెం జీలకర్ర. పోపు రెడీ అవుతుంది. అంతలోకి పప్పు సంగతి చూద్దాం. పప్పు కూడా రెడీ అయిపోయినట్లే. పోపు అయిపోయింది. ఇప్పుడు ఉడికిన ఈ పప్పుని పోపులో వేసుకుందాం.
ఒక చిటికెడు కారం వేసుకుందాం. ఐదు నిమిషాల దాకా ఉడకనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత దించేసుకుని రైస్లో టేస్ట్ చేసి చూసుకుందాం. మెంతాకు పప్పు రెడీ అయింది. ఇప్పుడు నేను రైస్లో టేస్ట్ చేసి చెప్తాను మీకు. మెంతాకు పప్పు సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి. Thank you.